లైంగిక సంబంధపరమైనటువంటి అలవాట్లు ఉన్నాయి, వీళ్ళల్లో కొంతమందికి సంబంధించిన కుటుంబ సభ్యులతో ఆ విధమైనటువంటి అలవాట్లు ఉన్నాయి, వీళ్ళకి అది మండుతా ఉంది, అతను పెద్దోడు కాబట్టి ఏం చేయలేకపోతున్నారు, ఈ కారణంగా వాళ్ళందరూ కలిసి కక్ష కట్టి చంపేశారు, ఆ డాక్యుమెంట్ తీసుకుపోయారు. ఇది ఆమె ఇచ్చిన రిపోర్ట్. దాన్ని రేపు డిఫెన్స్ లాయర్ కోర్టులో పెడతారు కదా వీళ్ళ తరపున.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇదిగో ఇది డాక్యుమెంటు. మరి అది విచారించకుండా మధ్యలో అసలు టికెట్ ఇచ్చేసిన అవినాష్ రెడ్డికి రాజకీయంగా తేడా అని చెప్పేసి ఎట్లా చెప్తారండి అని అడుగుతాడు. సింపుల్. ఏమని ప్రూవ్ చేస్తారు వీళ్ళు?
అవును. హ్మ్.
ఏమని అడగాలి అప్పుడు? టికెట్ ఇచ్చావా లేదా అని వైసీపీని అడగాలి. లిస్ట్ ఉంది. టికెట్ ఇవ్వనని jagan చెప్పాలి, ఇచ్చినోడు jagan. ఆ jagan అవినాష్ రెడ్డికి అండగా ఉన్నాడు ఇప్పటికి కూడా కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా టికెట్ ఎట్లా లాక్కుంటాడు ఈయన? టికెట్ ఈయనకి ఇస్తాడని ఎవడు చెప్పాడు ఇక్కడ?
అవును. హ్మ్.
ఇంకోటి, jaganకి థ్రెట్ ఆయన వివేకానంద రెడ్డి. jaganకి థ్రెట్ అయినప్పుడు jagan ఎట్ట తీసుకుంటాడు అతన్ని పార్టీలోకి?
హ్మ్.
ఇంకేంటి అక్కడ రాజకీయ కాన్సెప్ట్ అన్నది పచ్చి అబద్ధం. దాంట్లో రాజకీయంగా ఆయన వలన ఏదో ప్రాబ్లం వస్తుందని చంపేశారన్నది కేవలం మన పత్రికలు మన టీవీలు తయారు చేసినటువంటి ఒక స్టోరీ.
అవును. హ్మ్. హ్మ్.
అది కూడా పొలిటికల్ మోటివేటెడ్ స్టోరీస్. ఆ స్టోరీస్ న్యాయస్థానాల్లో నిరూపణకి రావు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మాయి కూడా అదే స్టోరీ చెప్తోంది, బట్ దానికి సంబంధించింది అక్కడే తేడా కనబడుతుంది.
హ్మ్.
ఇంకోటి, ఆమె అంతకుముందు ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అది కూడా అప్పుడు ఏం మాట్లాడింది, చంద్రబాబు ఇదంతా చేయించాడని చెప్పింది, ఇప్పుడు తర్వాత jagan చేయించాడని చెప్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ రెండింటి వల్ల ఆవిడ సాక్ష్యము చెల్లుబాటు కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఆ పొద్దున్నే ఫోన్ చేశారు, ఏమని చేశారు?
అవును.
అక్కడ చనిపోయారని చెప్పి చేశారు, చచ్చిపోయారు అదేగా చెప్పింది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అది ఎన్నింటికి చేశారు, ఏం చేశారు, ఇవన్నీ ఎవరిష్టం వాళ్ళది పేపర్లో రాశారు. రేపు అక్కడ ప్రొడ్యూస్ చేస్తారు కదా.